మీరు ఫ్రేమ్లో చూస్తున్న వ్యక్తి మధుబాబు గారు. టెట్ పేపర్ టూలో నూట యాభైకి నూట యాభై వచ్చాయి. మీరు ఏ బుక్స్ ఫాలో అయ్యారో ఒకసారి మన వ్యూవర్స్ చెప్పండి, ఒకసారి తెలుసుకుంటారు. అసలు మీ preparation plan ఎలా జరిగింది, రోజుకి ఎన్ని గంటలు చదివేవారు, ఎలా చదివేవారు ఒకసారి చెప్తే. కాబట్టి మీకు ఎవరెవరు సహాయం చేశారు? టెట్కి డిఎస్సికి లక్షలాది మంది ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అవుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. వాళ్ళకి మీరిచ్చే సలహా సూచన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క డిఎస్సి ఆస్పిరెంట్కి నమస్కారం. నేను మీ అరుణ్ కుమార్, మీ తెలుగు మెథడాలజీ ఫ్యాకల్టీ. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్కి డిఎస్సికి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో టెట్ పేపర్ టూలో నూట యాభైకి నూట యాభై మార్కులు సాధించినటువంటి మధుబాబు గారిని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. అతని సలహాలు సూచనలు మీరు విని టెట్లో ఎక్కువగా స్కోర్ సాధిస్తారని, డిఎస్సిలో ఉద్యోగం సాధిస్తారని కోరుకుంటూ ఇప్పుడు మధుబాబు గారిని పిలిచి సలహాలు సూచనలు మీకైతే ఇవ్వబోతున్నాను. ఇక మొదలు పెడదాం వీడియో. మీరు ఫ్రేమ్లో చూస్తున్న వ్యక్తి మధుబాబు గారు. టెట్ పేపర్ టూలో నూట యాభైకి నూట యాభై వచ్చాయి. నూట యాభైకి నూట యాభై రావడం అంటే అది అసాధ్యమైన పని. అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు మధుబాబు గారు. అతని సలహాలు సూచనలు విని మీరు కూడా టెట్లో డిఎస్సిలో ఎక్కువ స్కోర్ సాధించండి. మధుబాబు గారు చెప్పండి మన వ్యూయర్స్కి, నూట యాభై నూట యాభై అసలు మీరు ఎలా సాధించగలిగారు?
అందరికీ నమస్కారం. నేను నూట యాభైకి నూట యాభై సాధించడానికి కారణం ఏమంటే, అశోక్ స్టడీ సర్కిల్లో నేను గత రెండు సంవత్సరాల క్రితం రెండు సంవత్సరాల క్రితం అశోక్ స్టడీ సర్కిల్లో వచ్చి జాయిన్ అయినాను. అప్పటి నుంచి కూడా ఒక్కసారి క్లాసెస్ సార్ వాళ్ళు చెప్పిన క్లాసెస్ శ్రద్ధగా విని, ఇంకా మన ఇన్స్టిట్యూషన్లో జరిగే ప్రతి ఎగ్జామ్ వదలకుండా రాసేవాడిని. ఎగ్జామ్ రాసి రాసి వదిలేయడమే కాకుండా ఎగ్జామ్లో చేసిన ప్రతి తప్పును నేను ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకొని, అలాగే తెలియని ఏదైనా ఉంటే సార్ వాళ్ళతో అడిగి తెలుసుకొని తప్పులన్నీ సరిదిద్దుకోవడం వల్ల నేను అంత మంచి స్కోర్ చేయడం జరిగింది. నేను నూట యాభైకి నూట యాభై సాధించడానికి ముఖ్యంగా కారణం ఏమంటే, ప్రిపరేషన్ కన్నా కూడా ఎగ్జామ్స్ నాకు ఎక్కువ ఉపయోగపడినాయి. ఎగ్జామ్స్ చాలా ఉపయోగపడినాయి. వాటి వల్లనే నాకు ఇంత మంచి స్కోర్ వచ్చింది సార్.
అయితే మధుబాబు గారు నూట యాభైకి నూట యాభై వచ్చాయి కదా, మరి మీరు ఏ బుక్స్ ఫాలో అయ్యారో ఒకసారి మన వ్యూవర్స్ చెప్పండి, ఒకసారి తెలుసుకుంటారు.
నేనైతే ప్రిపరేషన్కి పూర్తిగా అకాడమిక్ బుక్స్ మాత్రమే చదివేవాడిని. అకాడమిక్ బుక్స్ చదువుతూ అకాడమిక్ బుక్లో మనకి ఎట్లా అంటే ఒక సెవెంటీ పర్సెంట్ తెలిసినదే ఉంటుంది, ఒక థర్టీ పర్సెంట్ తెలియనిది ఉంటుంది. నేను ఏం చేసేవానంటే చదివిన తర్వాత నాకు వచ్చింది వదిలేసి రాని పాయింట్లన్నీ షార్ట్ నోట్స్ లాగా రాసుకునేది. ఎక్కడైతే టఫ్ ఉంటుందో, for example tables, main main tables కానీ, తర్వాత మనకు గుర్తుపెట్టుకునే ఇన్ఫర్మేషన్ ఏదైనా కానీ, ఇలాంటి డ్రై టాపిక్ అంతా ఒక షార్ట్ నోట్స్లో రాసుకొని షార్ట్ నోట్స్లో నేను అది ఎప్పుడు నాతో పాటు క్యారీ చేసేది. అది ఎప్పుడు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు దాన్ని ఓపెన్ చేయడం, అవి రీజన్ చేసుకోవడం అంతే. అంటే వచ్చిన వాటిని ఇంకా తక్కువ ఫోకస్ చేసి నాకు ఎక్కడెక్కడైతే రాదో ఆ రానివన్నీ ఒక ఒక చోట చేర్చుకొని షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకొని ఇంకా దాన్ని పదే పదే చూస్తూ దాన్ని చదువుతూ అట్లా నేను ప్రతి కాన్సెప్ట్ని నేర్చుకోవడం జరిగింది. అందుకే నాకు కొద్దిగా మంచి మార్క్స్ వచ్చాయి సార్.
అయితే మధుబాబు గారు, అసలు మీ preparation plan ఎలా జరిగింది? రోజుకి ఎన్ని గంటలు చదివేవారు, ఎలా చదివేవారు ఒకసారి చెప్తే మన వాళ్ళు కూడా ఫాలో అవుతారు అనుకుంటున్నారు. చెప్పండి అమ్మ ఒకసారి.
నేనైతే అంటే ఈ రోజుకి పది గంటలు చదివినా, ఈ ఇట్లా పద్నాలుగు గంటలు చదివినా ఇట్లా కాదు. నేను ఎక్కువ ఇన్ని గంటలు చదవడం కన్నా ఉన్న సమయాన్నంతా చదువుకే, అది ఎన్ని గంటలు అనేది కాదు, ఇంట్రెస్ట్ని బట్టి. ఇప్పుడు ఫస్ట్ మనకు ప్రాథమిక అవసరాలు అంటే ఫుడ్, నిద్ర, ఇవి రెండు మంచిగా మనం ఇచ్చుకున్న తర్వాత నాకు అప్పుడే చదవాలని ఇంట్రెస్ట్ వస్తుంది సార్. ఎప్పుడైతే అట్లా ఇంట్రెస్ట్ ఉందో ఇంక అప్పుడు చదివేది. మరి పర్టికులర్గా ఎన్ని గంటలు అనేది లేదు. ఎక్కువ శాతం నేను టెక్స్ట్ బుక్స్ నుంచి ఎగ్జామ్స్ కాకుండా ఎగ్జామ్స్ నుంచి టెక్స్ట్ బుక్ వైపు ఎగ్జామ్స్ రాసేది. ఎగ్జామ్స్లో ఎక్కడైతే తప్పులు చేసి చేసామో అప్పుడు బుక్ ఓపెన్ చేసి ఆ ఏరియా చదివేది. ఇట్లా ఇట్లా చదివి అన్ని కాన్సెప్ట్ నేర్చుకునేది సార్. తప్పు అంటే ఎక్కువ శాతం తప్పు మీద ఫోకస్ చేసి ఆ తప్పులన్నీ సరిదిద్దుకుంటూ పోయి పోవడం వల్ల కొద్దిగా బెటర్ వచ్చింది సార్. ఎన్ని గంటలనేం లేదు, ఉన్న సమయం అంతా మన ప్రాథమిక అవసరాల తర్వాత ప్రతిదీ చదువుకే కేటాయించడం వల్ల ఎక్కువ సమయం చదివి మంచి మార్క్స్ రావడం జరిగింది.
చూసారా మిత్రులారా, చాలా మంది ఏమనుకుంటారంటే నేను పది గంటలు పదిహేను గంటలు అని చెప్తుంటారు. కానీ ఇది జెన్యున్ ఇన్ఫర్మేషను. ఎన్ని గంటలు అనేది ఇంపార్టెంట్ కాదు, నువ్వు ఎంత క్వాలిటీ చదువు అనేది ఇంపార్టెంట్. కాబట్టి చదివిన తక్కువైనా సరే పెర్ఫెక్ట్గా చదువుకొని రాని దాని మీద ఎక్కువగా ఫోకస్ అయ్యాలని చెప్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా టెట్లో డిఎస్సిలో వచ్చిన దాని మీద ఫోకస్ తగ్గించి రాని దాని మీద ఫోకస్ చేసి ఆ నెగిటివ్ని ప్లస్ చేసుకుంటే ఖచ్చితంగా స్కోర్ ఎక్కువగా సాధిస్తారని చెప్తున్నారు మిత్రులారా. అయితే మధుబాబు గారు, నూట యాభైకి నూట యాభై రావాలంటే ఒక్కరి వల్ల అయితే సాధ్యం కాదు. దీనికి ఖచ్చితంగా ఎవరో ఒకరు సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు చేయకపోతే ఇంత స్కోర్ మనం ఖచ్చితంగా సాధించలేం మిత్రులారా. కాబట్టి మీకు ఎవరెవరు సహాయం చేశారు, మీకు ఎవరు వెన్ను వెన్ వెన్నంటే ఉన్నారు ఒకసారి మనకు చెప్పండి మన వ్యూవర్స్కి.
నాకైతే ఈ మార్క్స్ రావడానికి నేను నా ఒక్కని వల్లే కాదు, నాకు కొంతమంది సపోర్ట్ చేసినారు. మా నా పరిస్థితులు ఇవి తెలుసుకొని మాకు ఇక్కడ Ashok study circle director Sridhar sir గారు ఇట్లా ఉంది, ఇట్లా నేను రూమ్లో ఉండి ప్రిపేర్ అవుతుంటే రూమ్లో ఫుడ్ వండుకొని ఇంకా ఆర్థిక ఇబ్బందులు ప్లస్ ఎన్నో సమస్యలు, కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతున్న సమయంలో సార్ నన్ను పిలిచి బాగా చదువుతున్నా అని తెలుసుకొని నా దగ్గరికి రా, నేను చూసుకుంటాను, బాగా చదువుకోవచ్చు, ఇంకా ఉన్న సమయాన్ని అంతా చదువుకి కేటాయించుకోవచ్చు అని మాకు అంటే నాకు ఎలాంటి ఫీజు లేకుండా అడ్మిషన్ ఇచ్చి ప్లస్ టూ ఇయర్స్ నుంచి నాకు హాస్టల్ ఎలాంటి ఫీజు లేకుండా ఫుడ్, ఉండడానికి వసతి మొత్తం అన్నీ వెన్నంటి ఎప్పుడు ప్రతి సమస్యలో, ఈ సమస్యనే కాదు నాకు చదువుకి ఆటంకం కలిగించే ప్రతి సమస్యను ఒక సొంత సోదరులాగా పర్సనల్గా నన్నే కాదు, నీ సార్ ఇక్కడ నాలాగే ఒక పది పదిహే పదిహేను మంది ఉన్నారు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా బాగా చదివే పిల్లలందరినీ కూడా పూర్ పీపుల్ అందరినీ తీసుకొని వచ్చి బాగా చదివిస్తూ మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తూ వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే సదుద్దేశంతో సార్ మమ్మల్ని పిలిచాడు. ఆయన ఆయన సపోర్ట్ చేసిన దానికి దేవుని దయ వల్ల నాకు మంచి మార్కులు రావడం చాలా సంతోషకరం. అట్లనే నేను ప్రిపేరే ప్రిపరేషన్లో ముఖ్యంగా నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, మేము ఏం చేస్తామంటే సబ్జెక్ట్ని ఎక్కువ డిస్కషన్ రూపంలో చదువుతాము. ఇండివిజువల్గా ఒక్కొక్కరు ఒక మూల కూర్చొని గంటలు గంటలు చదవడం కన్నా అసలు ఇది ఈ కాన్సెప్ట్ ఎట్లా వచ్చింది, ఇది ఎందుకు ఇట్లా అని ప్రతి దాన్ని ప్రశ్నలు వేసుకొని అర్థ అంటే అట్లా డిస్కషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ గ్రూప్లో ప్రతి ఒక్కరికి ఆ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా సార్, అట్లా నాకు వచ్చిన సబ్జెక్టు నేను ఎక్స్ప్లెయిన్ చేసేది. ఆ క్వశ్చన్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్స్లో గ్రాండ్ టెస్ట్ జరిగిందనుకో, ఆ గ్రాండ్ టెస్ట్లో ఇప్పుడు ఇంగ్లీషు ఇంగ్లీష్ ఉంది, ఇంగ్లీష్లో పలానా క్వశ్చన్ చాలామంది తప్పులు చేశారనుకో, ఇది ఎందుకు తప్పు చేశాను నువ్వు, కరెక్ట్ చేసిన వాడు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు, నేను ఇట్లా చేశాను, ఈ ఈ వేలో థింక్ చేసి చేయడం వల్ల నాకు నేను కరెక్ట్ చేశాను అని ఇట్లా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, అంటే స్టూడెంట్ ఎట్లా ఆలోచిస్తున్నాడు ఎగ్జామ్లో, ఏ వేలో ఆలోచిస్తే కరెక్ట్ ఆన్సర్ వస్తుందని బాగా అర్థమయ్యేది అందరికీ. ఇట్లా గ్రూప్ డిస్కషన్ అనేది చాలా ఎక్కువ ప్రభావం చూపించింది మా ప్రిపరేషన్లో. నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ ఎప్పుడు ప్రతి సమస్యలు మాకు సపోర్ట్ చేస్తున్నారు. మా సారు, ఫ్రెండ్స్ వీళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల నాకు మంచి మార్క్స్ రావడం జరిగింది.
అయితే చివరిగా మధుబాబు గారు, అసలు రాయ రాబోయే టెట్కి డిఎస్సికి లక్షలాది మంది ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అవుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. వాళ్ళకి మీరిచ్చే సలహా సూచన ఖచ్చితంగా కావాలని కోరుకుంటున్నారు కాబట్టి మీ సలహా సూచన చివరిసారిగా చెప్పాలని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు కొత్తగా డిఎస్సి రాయబోయే మిత్రులకు చెప్పే విషయం ఏమంటే, అంటే మేము అనుభవంతో చెప్పేది ఏంటంటే, ఎగ్జామ్స్ బాగా రాయండి. ఎగ్జామ్స్ చాలా ప్రభావం చూపిస్తాయి. ఎంత చదివినా కూడా ఎగ్జామ్లో ప్రజెంటేషన్ సరిగా లేకపోతే ఏం చేయలేం. మనం ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఎంత చదివినా కూడా మనకు మెయిన్ ఎగ్జామ్ ఆ త్రీ అవర్స్ అనేది మనకు లైఫ్ని డిసైడ్ చేస్తుంది. ఆ త్రీ అవర్స్ నువ్వు టెన్షన్ లేకుండా ప్రశాంతంగా మన మైండ్లో ఉన్నదంతా ఎగ్జామ్లో ప్రజెంట్ చేయాలంటే ఇక్కడ మనం ఇన్స్టిట్యూషన్లో ఉన్నప్పుడు కానీ ఎగ్జామ్స్ ఎక్కువ రాసుకోవాలా. నువ్వు ఇక్కడ ఎంత ఎగ్జామ్స్ ఎంత బాగా రాస్తే మెయిన్ ఎగ్జామ్లో అసలు టెన్షన్ ఫ్రీగా ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఎగ్జామ్ రాస్తాం. ఎట్లా రాస్తామంటే ఆన్లైన్ ఎగ్జామ్ ఏదో సెల్లో గేమ్ ఆడేటట్టు మైండ్ అంత ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఎంత ఎగ్జామ్స్ అంత మనం ఏం చేస్తుంటామంటే ఇక్కడ ఇన్స్టిట్యూషన్లో రావడము, ఎగ్జామ్స్ రాయకుండా క్వశ్చన్ పేపర్ తీసుకోవడము, ఇంటికి వెళ్ళిన తర్వాత మూలకు పడేయడం, ఇవి చేస్తుంటారు మిస్టేక్స్. ఎగ్జామ్స్ ఖచ్చితంగా రాయండి. ఎన్ని ఎగ్జామ్స్ రాస్తే మెయిన్ ఎగ్జామ్లో ప్రజెంటేషన్ అంత బాగుంటుంది. అంతే కదా, మనం ఇప్పుడు ఒక వ్యవసాయం చేసేటప్పుడు కూడా నువ్వు పెట్టుబడి ఎంత పెట్టినా, ఎన్ని మందులు కొట్టినా చివరికి పంట చేతికి వచ్చేటప్పుడే కదా దాని ముఖ్యం మెయిన్ ఘట్టమైన మనకు మన టార్గెట్ ఏమి, పంట చేతికి తీసుకోవడం. అసలు మనం సంవత్సరాలు సంవత్సరాలు ప్రిపేర్ అయ్యి ఆ ఎగ్జామ్ ఆ త్రీ అవర్స్ ప్రజెంటేషన్ చేయకపోతే ఎంత పండించినా ఆ పంట చేతికి రానట్టే. సేమ్ అట్లనే ఎగ్జామ్ కూడా అంత ప్రభావం చూపిస్తుంది మన జీవితం మీద. అందుకే ఎగ్జామ్స్ బాగా రాయండి. ఫస్ట్ ప్రతి సబ్జెక్ట్లో మీకు రాని సబ్జెక్ట్లో మీరు ఓన్గా సొంతంగా నాకు ఇది రాదు అని షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఆ షార్ట్ నోట్స్ని మీరు ఎప్పుడూ క్యారీ చేస్తుండాలి. ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు ఆ షార్ట్ నోట్స్ ఓపెన్ చేయడం, దాన్ని తిప్పడం, అట్లా ఎక్కువ సార్లు రాని కాన్సెప్ట్ని పదే పదే చూడడం వల్ల అది మనకు పరిచయం అయిపోతుంది. ఇట్లా నోట్స్ ప్రతి సబ్జెక్ట్కి ఇండివిజువల్గా ఎవరికి వారు నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. వాళ్ళ నోట్స్ వీళ్ళ నోట్స్ కాదు. ఎవరు మనం సెల్ఫ్గా ప్రిపేర్ చేసుకున్న నోట్స్ మనకి అంత బాగా అర్థమవుతుంది, అది అంత బాగా సక్సెస్ దగ్గర తీసుకెళ్తుంది. మనం ఎగ్జామ్స్ మంచిగా రాయాలా, మనకంటూ ఒక షార్ట్ నోట్స్ ఉండాలా. అట్లా ఈ విధంగా ప్రిపేర్ అవ్వడం వల్ల మంచిగా మార్క్స్ రావడానికి అవకాశం ఉంది. అందరికి కూడా జాబ్ రావాలని, మీ కుటుంబ కలలన్నీ నిజం కావాలని కోరుకుంటూ మీ మధుబాబు.
అయితే టెట్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్న డిఎస్సి ఆస్పిరెంట్లారా, మధుబాబు గారు చెప్పే సలహాలు సూచనలు ఖచ్చితంగా ప్రతి ఒక్క డిఎస్సి టెట్ ఆస్పిరెంట్ పాటిస్తారని, మీరు కూడా మధుబాబు లాగా మంచి స్కోర్ సాధించుకొని టెట్లో డిఎస్సిలో కూడా మంచిగా స్కోర్ సాధించి ఉద్యోగం సాధిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ Arun class room YouTube channel అందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ thank you so much Madhubabu గారు. Thank you.
Thank you sir.